కోడిని ఏమార్చిన తోడేలు. ఒకానొక అడవిలో ఒక తోడేలు ఉండేది. అది రోజు రాత్రిలు ఆ అడవికి ఆనుకుని ఉన్న ఊరిలోకి చడీ చప్పుడు కాకుండా వచ్చి కోడి పిల్లలను ఎత్తుకుపోయేది. ఒక్కోసారి పంట పొలాలను కూడా నాశనం చేసేది. దానిని పట్టుకోవడానికి ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా అది తెలివైనది కావడంతో దాని ఎత్తుగడల ముందు ఎవరూ నిలవలేకపోయేవారు. దాంతో రాత్రి అవుతుందంటే చాలు ఆ తోడేలుతో ఎప్పుడు ఎవరి ప్రాణానికి ముప్పు వస్తుందోనని ఊళ్ళో ఉన్న సాధు జంతువులన్నీ వణికిపోయేవి. అది ఏ క్షణాన ఎటువైపుగా ఎలా వస్తుందో మనం అంచనా వేయలేకపోతున్నాం. పంట పొలాలను నాశనం చేస్తోంది. దానిని పట్టుకోవడానికి చేసిన ఏ ప్రయత్నము ఫలించలేదు అని ఒకరంటే, పైగా మనం పెంచుకుంటున్న కోళ్లను కూడా ఎత్తుకుపోయి చక్కగా అడవిలో కూర్చొని తింటోంది. ఏం చేయాలో పాలుపోవడం లేదు అని మరొకరు. ఇలా గ్రామస్తులు చర్చించుకునేవారు. ఉన్నట్టుండి ఒకరోజు ఆ తోడేలు పొలంలో పడినట్టు గ్రామస్తులకు తెలిసింది. ఊళ్ళో వాళ్ళంతా మొత్తానికి ఆ తోడేలును ఎవరో చంపేసి ఉంటారని హర్షించారు. ఇదంతా గ్రామస్తులు మాట్లాడుకోవడం ఓ కోడి విని తన పిల్లల దగ్గరకు వచ్చింది. మన అందరికీ చాలా సంతోషకరమైన విషయం ఒకటి నాకు ఇప్పుడే తెలిసింది. మన శత్రువు తోడేలు పొలాల్లో చలనం లేకుండా పడి ఉందట. ఇక నుండి మీరంతా భయం లేకుండా ఆడుకోవచ్చు. మనమంతా హాయిగా నిద్రపోవచ్చు అని ఆ తల్లి కోడి చెప్పడంతో పిల్లలు ఎగిరి గంతేశాయి. అంతా తోడేలును చూడడానికి పొలానికి చేరుకున్నాయి. చలనం లేకుండా పడి ఉన్న తోడేలను చూస్తూ, హాయ్ హాయ్, భలే భలే, ఇంతకాలం అంత దూరం నుండి దీనిని చూడాలంటే భయపడేవాళ్ళం. ఇప్పుడు దీన్ని ఇంత దగ్గరగా చూస్తే చాలా సరదాగా ఉంది అని పిల్లలు దాని మీద నుంచి దూకసాగాయి. ఇంతలో ఆ తోడేలు నెమ్మదిగా కదులుతూ,
కూనలు, మీకు అంత సరదాగా ఉందా
అంటూ లేచింది. దాని స్వరం విని భయపడిన కోడి పిల్లలు పరుగున తల్లి దగ్గరకు వెళ్ళిపోయాయి. అరే, నువ్వు చచ్చిపోయావనుకున్నామే, చావలేదా అంది కోడి ఆశ్చర్యంగా. పెద్దగా ఆవలించిన తోడేలు,
అదేం లేదు మిత్రమా, నిన్న రాత్రి ఓ బుజ్జి కోడి పిల్లను కడుపు నిండా బాగా తిన్నాను. అందుకే గాఢ నిద్ర పట్టేసింది
అని జవాబిచ్చింది. కోడి వెంటనే కంగారుగా తన పిల్లలను లెక్క పెట్టుకుంది. ఒక కోడి పిల్ల తక్కువైంది. ఇదేమిటి, ఒక కోడి పిల్ల తక్కువ ఉన్నా నాకు తెలియలేదే అనుకుంది.
ఏంటి మిత్రమా, నిన్న రాత్రి నీ పిల్లను ఎత్తుకుపోయి తింటే నీకు తెలియలేదు. కానీ ఒక క్షణం క్రితం నేను ఇక్కడ పడి ఉన్నానని తెలిసి వెంటనే పరిగెత్తుకు వచ్చావు
అంది తోడేలు వ్యంగ్యంగా. కోడికి తను చేసిన తప్పేమిటో అర్థమైంది. చేసేది లేక మిగిలిన పిల్లలను తీసుకుని బాధగా ఇంటి దారి పట్టింది. ఈ కథలో నీతేమిటంటే, ముందు మన ఇల్లు చక్కబెట్టుకుని తరువాత పరుల గురించి ఆలోచించాలి.
చిన్న చీమ పెద్ద ఏనుగు నీతి కథ.
ఒక చీమ తమ కుటుంబ సభ్యులతో సహా ఒక ఏనుగు చెవిలో కాపురం పెట్టాలనుకుంది. ఆ చీమ ఏనుగు ముందు నిల్చొని పెద్దగా అరుస్తూ
ఓ ఏనుగు, నా మాట విను. నేను నా కుటుంబ సభ్యులు నీ చెవిలో నివసించేందుకు నిర్ణయించుకున్నాం. నీకు ఒక వారం అవకాశం ఇస్తున్నాను. నువ్వు ఆలోచించు. నీకేదైనా అభ్యంతరాలు ఉంటే చెప్పు. ఆ అభ్యంతరాలు సరైనవో కావో అని మేము చర్చించుకుంటాం, సరేనా
అంది. తను ఎదురుగా ఓ చీమ ఉందని, అదేదో అడుగుతుందని తెలియని ఏనుగు తన పనేదో తాను చేసుకుంటూ ఉంది. ఏదైనా అభ్యంతరం చెబుతుందేమోనని ఆహారాన్ని మోసుకెళుతూ చీమ అప్పుడప్పుడు ఏనుక్కేసి చూసేది. వారం రోజులయ్యింది. ఏనుగుకు చీమ ఇచ్చిన గడువు ముగిసింది. ఏనుగుకి ఎలాంటి అభ్యంతరం లేదనుకుని తనకు తానే ఒక నిర్ణయానికి వచ్చింది చీమ. ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా చీమ తన కుటుంబ సభ్యులతో ఏనుగు చెవిలో నివసించేందుకు సమాయత్తమయ్యింది. చీమ, చీమ భార్య, చీమ పిల్లలు ఏనుగు చెవిలో కాపురం పెట్టాయి. ఏనుగు చెవిలో చీమల కుటుంబం మొత్తం హాయిగా గడిపింది. నెల రోజులు దాటాయి. చీమ భార్యకు ఇంకా ఆ చోటులోనే ఉండాలనిపించలేదు. వెంటనే అది తన భర్తతో
మరి ఎక్కడికైనా వెళదాం
అని చెప్పింది. ఇంతకాలం తమకు ఆశ్రయం ఇచ్చిన ఏనుగు మనస్సు ఏమాత్రం నొప్పించక దాని చెవిలో నుంచి బయటకు రావాలనుకున్నాయి చీమలు. యజమాని చీమ ఏనుగుతో ఎంతో సున్నితంగా ఇలా చెప్పింది.
ఓ ఏనుగు, మేము మరో చోటికి వెళ్ళాలనుకున్నాం. నీ చెవిలో మేము హాయిగానే ఉన్నాం, ఏ ఇబ్బంది పడలేదు. నీ చెవి పెద్దదిగానే ఉంది. మేము దర్జాగా ఉండడానికి, షికార్లు చేయడానికి సువిశాలంగా హాయిగా ఉంది. కానీ ఒక ఎద్దుకాడలో నివాసం ఉంటున్న తన మిత్రుల్ని కలవాలని నా భార్య ఆశపడుతోంది. నీకు ఈ విషయంలో ఎలాంటి అభ్యంతరమూ ఉండదనుకుంటాను. అలా ఒకవేళ అభ్యంతరం ఉంటే వారం రోజులో చెప్పు.
వారం రోజులయ్యింది. ఏనుగు మళ్ళీ ఏం చెప్పలేదు. ఎందుకంటే తన చెవిలో చీమలు ఉన్న సంగతి ఆ ఏనుగుకి తెలిస్తేగా. చీమ కుటుంబం ఏనుగు చెవిలో నుంచి బయటకు వచ్చేసి తొండం మీదగా చేరి వెళ్ళి వస్తామంటూ వీడ్కోలు పలుకుతుండగా ఈగ వచ్చి చీమల పక్కనే తొండం మీద వాలింది. ఈగను తోలడానికి ఏనుగు ఒక్కసారిగా తొండం జాడించింది. ఇంకే ఈగ గాలిలోకి ఎగిరిపోయింది. చీమలు దగ్గరలో ఉన్న నదిలోకి ఎగిరి పడ్డాయి. ఏనుగు వైఖరి బట్టి తెలుసుకోవాల్సిందేంటంటే, నువ్వు ఉన్నావన్న విషయాన్ని అందరూ గుర్తించాల్సిన పని లేదు. ఎవరి జీవితం వారిది.
పులితోలు కప్పుకున్న గాడిద కథ.
పూర్వం ఒక గ్రామంలో ఒక చాకలివాడు ఉండేవాడు. అతని వద్ద ఓ గాడిద ఉండేది. అయితే అది పని దగ్గరకొచ్చేసరికి ఏదో ఒక సాకు చూపి బట్టలు మోయకుండా యజమానిని రోజూ మోసం చేసేది. అలా కొన్ని రోజులు భరించిన చాకలి ఇక గాడిదను మేపడం భారంగా మారడంతో దాన్ని వదిలించుకుంటాడు. ఇంతకాలం యజమాని అన్నీ అమర్చి పెట్టడంతో హాయిగా కాలం వెళ్లదీసిన గాడిదకు మొదటిసారి ఆకలి కష్టాలు తెలుస్తాయి. దాంతో మేత కోసం పంట పొలాల్లోకి వెళ్ళింది. పంటను నాశనం చేస్తున్న గాడిదను చూడగానే కాపలా వాళ్ళు కోపంతో దాన్ని పరిగెత్తించి కొట్టారు. కొంతకాలం నీళ్లు తాగి కడుపు నింపుకున్న గాడిదకు ఓనాడు అడవి గుండా వెళుతుంటే పులితోలు కనిపించింది. దాన్ని చూడగానే గాడిద మెదడుకు చటుక్కున ఓ ఉపాయం తట్టింది. ఆ వెంటనే దాన్ని అమలు చేసేస్తుంది. అదేంటంటే, పులితోలును కప్పుకుని ఆ గాడిద పంట పొలాల్లోకి వెళ్ళింది. పులితోలు కప్పుకున్న గాడిదను చూసిన ఆ చేలల్లోని కాపలాదారులు
అయ్య బాబోయ్, పులి పులి వచ్చింది
అని భయపడి పరుగులు తీశారు. దాంతో ఆ గాడిద చేలల్లో తనకిష్టమైన ఆహారాన్ని కడుపారా తిన్నది. ఆ సంఘటన తర్వాత భయంతో
ఆ పులిని ఏం చేయగలం?
అంటూ గ్రామస్తులు ఊరుకుండిపోవడంతో గాడిదకు ఆకలి అనిపించిన ప్రతిసారీ చేలల్లో ఇష్టానుసారంగా తిరిగింది. అయితే ఆ ఊర్లోనే ఉంటున్న ధైర్యశాలి ఒకడు ఈ పులి సంగతేంటో తేల్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఎవరికీ తెలియకుండా పొలాల దగ్గర చాటుగా మాటువేశాడు. కొంత సమయానికి అక్కడకు వచ్చిన గాడిద పులితోలు ముసుగులో చేలల్లో పడి పైరుల్ని మేయసాగింది. పులి దర్జాను చూడగానే ఆ ధైర్యశాలి వెన్నులో ఒకింత వణుకు పుట్టింది. అయినా సమయం కోసం వేచి చూడసాగాడు. ఇంతలో ఉన్నట్టుండి దూరంగా గాడిదలు ఓండ్రపెట్టాయి. చాలా రోజులుగా మౌనంగా మేతమేయడం అలవాటైన గాడిదకు తన జాతివారి అరుపులు వినబడడంతో సంతోషం పట్టలేకపోయింది. వెంటనే అది కూడా గాడిదలకు జవాబుగా గట్టిగా ఓండ్రపెట్టింది. తోలును చూసి పులి అని భ్రమపడుతున్న ధైర్యశాలికి అది నోరు తెరిచి ఓండ్ర పెట్టగానే గాడిదగా గుర్తించాడు. తక్షణమే తన వద్దనున్న దుడ్డుకర్రతో ఆ గాడిదకు బడిత పూజ చేశాడు. ఆనాటి నుండి చాకలివాడి పులితోలు కప్పుకున్న గాడిద బాధ ప్రజలకు తప్పింది. అందుకే పెద్దలేమంటారంటే, నిజాన్ని ఎంతో కాలం దాచలేము అని. ఒకానొక ఊళ్ళో కోడి ఒకటి తన పిల్లలతో సంతోషంగా జీవిస్తూ ఉండేది. తల్లి పిల్లలు అంతా కలిసి ఆహారం కోసం పగలంతా దగ్గరలో ఉన్న పొదల దగ్గర సంచరించి సాయంత్రం కాగానే గూటికి చేరుకుని నిద్రించేవి. వీటి కదలికలను గమనించిన ఓ నక్క,
కోడి కోనలు భలేగా ఉన్నాయి. వీటిని తింటే చాలా రుచిగా ఉంటుంది. అన్నీ ఒకేసారి కాకుండా రోజుకో దాని పని పట్టాలి.
ఇంకా నాకు చాలా రోజుల వరకు ఆహారం కొరతే ఉండదు
అనుకుని సంబరపడి ఆనాటి నుండి రాత్రిళ్ళు చాటుగా మాటువేసి రోజుకో కోడిపిల్లను ఎత్తుకుపోయి తినేది. మొదట ఇది గమనించని తల్లికోడి ఓ రోజు ఉదయాన్నే అనుమానం రావడంతో పిల్లలను ఓ మారు లెక్కించింది.
అందులో కొన్ని పిల్లలు కనిపించకపోవడంతో అయోమయంలో పడింది.
నా కూనలు కొన్ని కనిపించడం లేదు. ఏమయ్యాయి? పొరపాటున పొదల దగ్గర తప్పిపోయాయా? లేక మరెవరి దుష్ట పన్నాగంలో అయినా చిక్కుకున్నాయా? అయినా నేనింతకాలం ఎందుకంత అశ్రద్ధ వహించాను?
అనుకుని విపరీతంగా బాధపడింది. ఆ రోజంతా పిల్లల కోసం తల్లికోడి వెతకని చోటంటూ లేదు. ఎక్కడా వాటి జాడ కనిపించలేదు. రాత్రి పడుకుంది కాని తల్లికోడికి విచారంతో నిద్ర పట్టలేదు. సరిగ్గా అదే సమయంలో బిందె దొర్లిన అలికిడి అవడంతో అటుగా చూసింది. నక్క ఆ కోడిపిల్లని ఎత్తుకుపోవడం గమనించింది. పాపం, అది చూసిన తల్లి కోడికి పట్టరాని కోపం, దుఃఖం ఒకేసారి కలిగాయి. కాని తను నిస్సహాయురాలు. ఆ జిత్తుల మారి నక్కకి తగిన బుద్ధి చెప్పి మిగిలిన పిల్లలనైనా కాపాడుకోవాలని ఆ రాత్రంతా నిద్రపోకుండా తీవ్రంగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చింది. తెల్లారగానే చాలా చోట్లకు తిరిగి నక్కకు బాగా ఇష్టమైన మేక మాంసాన్ని సంపాదించింది. దాన్ని ఓ బిందెలో ఉంచింది. ఎప్పట్లాగే నక్క ఆ రాత్రి కూడా వచ్చింది. దానికి ముందుగా ఘుమఘుమల వాసన రావడంతో బిందె దగ్గరకు వెళ్ళి లోపలకు చూసింది. బిందెలో దానికి చాలా ఇష్టమైన మాంసం కనిపించింది.
ఆహా, ఇవాళ నా పంట పండినట్టుంది. ముందు చాలా రుచికరమైన దీన్ని తింటాను. తర్వాత ఓ కోడి పిల్లని ఎత్తుకుని పోయి రేపు అల్పాహారంగా తింటాను
అనుకుంటూ చాలా సంబరపడి తలను బిందెలోకి పెట్టే ప్రయత్నం చేసింది. కానీ నక్క దురదృష్టం కొద్దీ దాని తల అందులోకి దూరదు. అందులో ఉన్న మాంసం నోటికి అందదు.
ఎందుకు ఇలా అయింది? నేను ఈ మాంసాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఎలాగైనా సాధించి తీరుతాను
అని బిందె లోపలికి తల పెట్టడానికి చాలా ప్రయత్నాలు చేసింది. ఇదంతా చాటుగా తల్లి పిల్లకోడులు చూస్తుంటాయి. ఆఖరికి బిందెలో తల మొత్తం పెట్టేసిన నక్క తర్వాత తల బయటకు రాక నానా తంటాలు పడింది. కొద్ది రోజుల్లోనే ఆహారం తినడానికి, నీళ్లు తాగడానికి లేక నక్క చనిపోయింది. తర్వాత కోడి మళ్ళీ తన పిల్లలతో సంతోషంగా గడిపింది. అందుకే పెద్దలు చెబుతారు, ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడతారు అని.
చీమ పావురం నీతి కథ.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలో నది. ఆ నది ఒడ్డున ఓ పెద్ద మర్రి చెట్టు. ఆ చెట్టు మీద పావురం ఒకటి నివసిస్తూ ఉండేది. అది రోజూ ఉదయాన్నే బయలుదేరి వెళ్ళి ఆహారం కోసం అడవంతా తిరిగి ఎంతో కొంత సంపాదించుకుని మళ్ళీ సాయంకాలం కాగానే గూటికి చేరుకుని తను తెచ్చుకున్న ఆహారం తిని హాయిగా విశ్రమించేది. అలా రోజులు గడుస్తుండగా ఒకనాడు తను తెచ్చుకున్న ఆహారం తింటూ ఉన్న పావురానికి కిందనున్న నదీ ప్రవాహంలో కొట్టుకుపోతూ చీమ ఒకటి కనిపించింది. ఆ చీమ తనను తాను రక్షించుకుని ఒడ్డున పడడానికి విఫల ప్రయత్నం చేస్తోంది. అది చూసి చలించిపోయింది పావురం. ఇక దానికి తిండి తినాలనిపించలేదు. దాన్నెలాగైనా కాపాడాలనుకుంది. ఆలోచించగా వెంటనే ఓ ఉపాయం తట్టింది. ఆ మర్రి చెట్టు ఆకునొక దానిని తీసుకుని వెళ్ళి చీమ పక్కన పడేసింది.
ఓ చీమా, ఆ ఆకు మీదకెక్కి నీ ప్రాణం కాపాడుకో
అని అరిచింది. అంతే, వెంటనే ఆ చీమ ఆకు మీదకు వెళ్ళిపోయింది. ఆకు అలా తేలుతూ నెమ్మది నెమ్మదిగా నది ఒడ్డుకు చేరి ఆగిపోవడంతో చీమ సురక్షితంగా ఒడ్డుకు చేరిపోయింది.
నా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదములు
అంటూ పావురానికి చీమ కృతజ్ఞతలు చెప్పింది.
ఏదో ఒక రోజు నీకు సహాయం చేసి నీ రుణం తీర్చుకుంటాను.
అంది చీమ.
ఆ మాట వినగానే పావురం పక్కున నవ్వేసింది.
చీమా, నీవు చాలా చిన్న జీవివి. చూసావా, నేను సమయానికి నిన్ను చూడకపోయుంటే ఏమయ్యేదో. నేను నేల మీద నడవగలను, నీటిలో ఈదగలను, ఆకాశంలో ఎగరగలను. నీవు నాకెలా సహాయం చేయగలవు చెప్పు
అంది పావురం నవ్వుకుంటూ. అయినా తన ప్రాణం కాపాడిన పావురంతో చీమ చెలిమి కోరింది. ఆ చెట్టు కిందే తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది. అనుకోకుండా ఒకనాడు విల్లమ్ములతో వేటగాడు ఆ ప్రాంతానికి వచ్చాడు. అతను పక్షుల కోసం నాలుగు వైపులా గాలించసాగాడు. చెట్టు కొమ్మపై కూర్చొని తినడంలో నిమగ్నమైన పావురాన్ని వేటగాడు చూశాడు. అప్పుడే చీమ కూడా వేటగాణ్ణి చూసింది. ఆ మరుక్షణమే వేటగాడు చెట్టు వెనుక దాక్కుని బాణం ఎక్కుపెట్టి పావురానికి గురిపెట్టాడు. ఇది గమనించని చీమ పరుగున వేటగాణ్ణి సమీపించి బాణం వదిలే సమయం చూసి చీమ వేటగాణ్ణి కుట్టింది. బాధతో వేటగాడు అమ్మా అమ్మా అంటూ గట్టిగా అరిచాడు.
అమ్మా అమ్మా!
బాణం గురి తప్పింది. వేటగాడి అరుపులు విని పావురం అతడికి చిక్కకుండా ఎగిరిపోయింది. ఆ వేటగాడు వెళ్ళిన కాసేపటికి పావురం ఆ చెట్టు మీదకి తిరిగి వచ్చి,
చీమా, నీవు ఉపకారానికి ప్రత్యుపకారం చేస్తానంటే నేను చాలా చులకనగా మాట్లాడాను, క్షమించు. ఈ రోజున నీవు లేకపోతే నా ప్రాణమే లేదు. ఇక నుంచి మనం ప్రాణమిత్రుల్లాగా ఉందాం.
అంది. పావురం తన స్నేహితుడైనందుకు చీమ చాలా సంతోషించింది. అందుకే పెద్దలు అంటారు, నిజమైన మిత్రులు ఎప్పుడూ చేసిన సాయాన్ని మరువరు అని.